Welcome to my channel. Tadipatri నియోజకవర్గంలో 1952 ఎలక్షన్ల గురించి మీకు చెప్తాను. 1952 తాడిపత్రి ఎలక్షన్లో మొత్తం ఓటర్ల సంఖ్య 69,387 మంది ఉన్నారు. ఈ ఎలక్షన్లో ఓట్లు వేసిన వారు 40,385 మంది తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఈ ఎలక్షన్లో నమోదైన ఓటింగ్ పర్సంటేజ్ 63.99% ఓట్ బ్యాంక్ ఎలక్షన్లో నమోదైంది. తాడిపత్రి నియోజకవర్గంలో కిసాన్ మజ్దూర్ ప్రజా పార్టీ నుంచి సి సుబ్బారాయుడు పోటీ చేశారు. ఆయనకి 16,863 ఓట్లు పోలయ్యాయి. ఆయనకి 38% ఓట్ బ్యాంక్ లభించింది. కాంగ్రెస్ పార్టీ నుంచి జేసీ నాగిరెడ్డి పోటీ చేశారు. ఎలక్షన్లో ఆయనకు నమోదైన ఓట్లు 15,455 ఓట్లు ఆయనకు పోలయ్యాయి. ఆయనకు లభించిన ఓటింగ్ పర్సంటేజ్ 34.82%. ఈ ఎలక్షన్లో ఇండిపెండెంట్ అభ్యర్థిగా కులశేఖర్ రెడ్డి పోటీ చేశారు. ఎలక్షన్లో ఆయనకు నమోదైన ఓట్లు 12,065 ఓట్లు ఆయనకు పోలయ్యాయి. ఆయనకు లభించిన ఓటింగ్ పర్సంటేజ్ 27.18% ఓట్ బ్యాంక్ ఆయనకు నమోదైంది. ఈ ఎలక్షన్లో జేసీ నాగిరెడ్డి 1412 ఓట్ల మెజారిటీతో విజయాన్ని సాధించారు.